దేవరకొండ పట్టణంలో ఈరోజు ఏర్పాటు చేసినటువంటి CC పుటేజ్ కెమెరాల ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ జిల్లా ఎస్పీ గారు శరద్ పవార్ గారికి, అదేవిధంగా అడిషనల్ ఎస్పీ గారు ఏఎస్పీ గారు మౌనిక గారికి, ఆర్డీఓ రమణారెడ్డి గారికి, అదేవిధంగా తహసీల్దార్ గారు మధుసూదన్ రెడ్డి గారికి, కమిషనర్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, వేదిక ముందున్నటువంటి మాజీ మున్సిపల్ చైర్మన్, మాజీ సర్పంచ్లు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్, కౌన్సిలర్లు, పిఎస్సీ చైర్మన్లు, మిగతా గ్రామ పెద్దలు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. ఓ ఎస్పీ గారు, నేను ఎస్పీ గారు నా నియోజకవర్గంలో బయట చాలాసార్లు కలుసుకుంటున్నాం, రోజు ఎస్పీ గారిని పోయి కూడా కలుసుకుంటున్నాం, కానీ దేవరకొండలో ఇద్దరం కలిసి ఇదే వేదిక, రెండో వేదిక ఇది, సారీ, ఆ పోలేపల్లిలో స్వచ్ఛంద అదేదో మెడికల్ క్యాంప్లో కలిసాం. సో ఏదైతే ఇది జిల్లాలో ఆ శాంతి భద్రతలను కాపాడడంలో గౌరవ ఎస్పీ గారి యొక్క ఆధ్వర్యంలో నల్లగొండ జిల్లా శాంతియుతంగా ఉందని చెప్పేసి మేము అందరం కూడా భావిస్తా ఉన్నాం. అందుకు వారికి అందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాం. మరి అదేవిధంగా చాలా అసంఘికమైనటువంటి కార్యక్రమాలు కావచ్చు, దొంగతనాలు కావచ్చు, ముఖ్యంగా దేవరకొండలో రిపీట్గా దొంగతనాలు జరిగినాయి ఆ మధ్యకాలంలో. సరే, ఈ మధ్యకాలంలో ఆగిపోయినాయి అనుకోండి. ఆ రిపీట్గా దొంగతనాలు జరిగిన సందర్భంలో తాళాలు వేసిపోయినటువంటి ఇళ్ళలో జరిగినాయి, అవి పట్టపగలే జరిగినాయి. సో నైట్ పూట ఏదో జరిగినట్టే కాదు, పట్టపగలే జరిగినాయి. చాలా ఇళ్లలో మేము పోయి కొన్ని కొంతమంది పరామర్శించాం. కొందరు నాకు మా విష్ణువర్ధన్ రెడ్డి లాంటి దగ్గర ఆప్తుల మిత్రుల ఇళ్లలో కూడా దొంగతనాలు జరిగినాయి. దానికి ఎవరికి నా ఇంట్లో కూడా పడవచ్చు. సో ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి బాగా దొంగతనం జరిగినప్పుడు మరి ఏఎస్పీ మేడం గారు ఆ రోజు మరి రిక్వెస్ట్ చేసి ఉన్నటువంటి పోలీస్ అధికారులందరితో కోఆర్డినేట్ చేసుకొని మరి ఖచ్చితంగా దేవరకొండలో ఈ దొంగతనం అరికట్టాలని ఒక ఆలోచన చేసినప్పుడు మరి ఏం చేద్దామని చర్చ వచ్చినప్పుడు మరి సీసీ కెమెరాలను ఏర్పాటు చేయాలనుకున్నప్పుడు మరి కమిషనర్ గారిని పిలిపించుకొని మున్సిపాలిటీకి సంబంధించి మనం ఏ రకమైనటువంటి అవకాశాలు ఉంటే ఆ అవకాశాన్ని ఉపయోగించుకొని మరి దేవరకొండ పట్టణంలో ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారు, దొంగతనాలు జరుగుతున్నాయి. సో కాబట్టి ఆ సీసీ కెమెరాలు ఏర్పాటు చేద్దాం, దానికి కావాల్సినటువంటి బడ్జెట్ ఎంత, ఎన్ని సీసీ కెమెరాలు కావాలంటే ఆ రోజు నాకు తెలిసి దాదాపు టూ ఫిఫ్టీ కెమెరాస్కి ఏదో ప్రపోజల్ ఇచ్చినారు. సో ఇప్పటికిప్పుడు అర్జెంటుగా మనం చేయగలిగిందంటే మనకున్న బడ్జెట్ను బట్టి మరి వంద కెమెరాలు అయితే మొదటి దఫాగా మరి మెయిన్ మెయిన్ సెంటర్లు ఎక్కడ అవసరం ఉన్నాయో అక్కడ ఏర్పాటు చేద్దామని చెప్పినాం. ఆ రకంగానే ఇవాళ ఎస్పీ గారి చేతుల మీదుగా మరి వంద కెమెరాలను మనం దేవరకొండ పట్టణంలో ఇలా ప్రారంభించుకోవడం జరిగిందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.
అందులో మా కమిషనర్తో పాటుగా దానికి ఇప్పుడు ఏమైంది, మా స్పెషల్ ఆఫీసరు అమిత్ నారాయణ గారు, సో వారు మనకు మా స్పెషల్ ఆఫీసర్ మున్సిపాలిటీకి ఏఎస్ఎల్బి కాబట్టి ఆయన లోకల్ బాడీకి సంబంధించినారు కాబట్టి వారు దీనికి ఎమ్మంటే పాపం ఇక్కడ రాకుండా ఆయన చాలాసార్లు పిలుస్తున్నాను, ఆయనకు సమయం దొరకలేదు రావడానికి. బట్ అక్కడ మీరు పంపించండి సార్, నేను అప్రూవల్ ఇచ్చేస్తాను అని చెప్పినారు. వెంటనే వారికి కూడా మరి ధన్యవాదాలు. ఎందుకంటే కొండి పెడతారు కొండి పెడతారు ఆఫీసర్లు ఏమంటారు, వీళ్ళు కొండి పెట్టాలి కూడా ఏదో కొండి పెడతారు, కానీ ఏ కొండి పెట్టకుండా చూడకుండా వెంటనే ఏర్పాటు చేసినట్టు వారికి కూడా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు. తర్వాత కలెక్టర్ గారు అప్రూవల్ తీసుకొని ఏదైతే దేవరకొండకు సంబంధించి మన ప్రాంతానికి సంబంధించిన సందర్భంలో ఎస్పీ గారు కానీ కలెక్టర్ గారు కానీ నాకెంత ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు కూడా ఈ దేవరకొండ పట్టణాన్ని బ్యాక్వర్డ్ ఏరియా, ట్రైబల్ ఏరియా, ఏదో రకంగా ఈ ప్రాంతం మిగతా నియోజకవర్గాలతో సమానంగా అభివృద్ధి చెందాలి, అందులో మా వంతు పాత్ర కూడా మేము ఉన్న రోజు చేయాలని ఒక దృక్పథంతో వారు నాకు పూర్తిగా సహకరిస్తున్నారు. వారికి మనస్ఫూర్తిగా మరొక్కసారి నా హృదయపూర్వమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ ఈ సీసీ కెమెరాలకు సంబంధించి గౌరవ ఎస్పీ గారు చెప్పినట్టు ఏదైతే మనం ఏర్పాటు చేసిన మా కెమెరాతో పాటు నేను సైతం ఏమైనా కెమెరా ఎవరైనా షాప్ ఓనరు లేకపోతే అవసరం ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు పెట్టుకుంటే అందరికీ సేఫ్టీ ఇవ్వాలి. ఇప్పుడు ఇంటి ముందర కూడా పెట్టుకుంటున్నారు చాలామంది. హైదరాబాద్లో సొంతంగా ఆయన ఇంటికి సంబంధించి సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకుంటున్నారు. అది అవసరం కూడా, ఎందుకంటే మనం ఒకవేళ మనం ఉండకపోయినా లేకపోతే ఇంకేదైనా ఇది జరిగినా ఇవన్నీ కూడా సీసీ కెమెరాలు ఉంటే సగం సెక్యూరిటీ ఉంటే సగం పోలీసు మన ఏమంటే ఉన్నట్టే లెక్క. సో అది ఉండడం వల్ల మన అందరికీ ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు కాబట్టి నేను మిగతా ఇప్పుడు మెయిన్ మెయిన్ సెంటర్లో సిఐ గారు చెప్పిన మిగతా ఇంకా ఆ కాలనీలు ఎంట్రన్స్ నాకు తెలిసినంత వరకు ఒక కాలనీ పోతున్నాం అంటే ఆ మెయిన్ రోడ్ పోయే సెంట్రల్ ఎంట్రన్స్ మన కరెక్ట్ పాయింట్లో ఎక్కడ దొరకగలుగుతాడో అటువంటి పాయింట్లు చూసుకొని మనం ఇంకా కొన్ని సెలెక్ట్ చేసుకొని మళ్ళీ బడ్జెట్ వచ్చినప్పుడు మిగతాయి కూడా తప్పకుండా ఏర్పాటు. ఏదైతే ఇది దేవరకొండలో ఏ రకమైన చిన్న ఇన్సిడెంట్ జరిగినా పోలీస్ వారు ఏఎస్పీ గారు కానీ సిఐ గారు కూర్చొని చూసుకొని పట్టుకోగలిగేంత ఈ భయం చాలామందికి ఉంటుంది మీరు పోకున్నా కూడా. సో అంత ఏర్పాటు చేయవలసిన బాధ్యత ఉంది. శాంతి భద్రతలు మన జరిగినటువంటి ఆ గణేష్ ఉత్సవాలు కానీ ఇంతకుముందు జరిగినటువంటి రంజాన్ కావచ్చు, ఇతర ఫెస్టివల్స్ కావచ్చు, ఏదైతే ఆ ఏఎస్పీ గారి యొక్క ఆధ్వర్యంలో దేవరకొండలో చాలా శాంతి భద్రతలు చాలా ప్రశాంతంగా అన్ని పండుగలు జరిపినారు. అందుకు మనస్ఫూర్తిగా మీకు అభినందిస్తా ఉన్నాం. మరి భవిష్యత్తులో కూడా రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు రావచ్చు. ఆ ఎన్నికల్లో కూడా ఈ ప్రాంతంలో శాంతియుతంగా ప్రశాంతంగా ఎన్నికలు జరగాలని మేమందరం కూడా కోరుకుంటున్నాం. అందుకు మిగతా పోలీస్ యంత్రాంగం కానీ మిగతా అధికారులందరూ కూడా అదేవిధంగా ముందుకు వెళ్ళాలి. ప్రభుత్వానికి ఒక మంచి పేరు రావడానికి మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చెప్తాం. చాలామంది స్వచ్ఛంద సంస్థలు ఇవాళ ముందుకు వచ్చి సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడానికి వాళ్ళు కూడా ముందుకు వస్తున్నారు. అయితే కొండమల్లేపల్లిలో అక్కడ అవసరం ఉన్నది. కొండమల్లేపల్లి జంక్షన్లో ఆ అంబేద్కర్ స్టాచ్యూ చుట్టూ సరే రోడ్ ఏమో కొద్దిగా ఇదైపోయింది, స్టాచ్యూ ఏమో కొద్దిగా వెడల్పు, అంటే స్టాచ్యూ ఓకే, బట్ ఆ చుట్టూ పెట్టిన గ్రిల్స్ ఏదో బాగా వెడల్పు, టర్నింగ్లో యాక్సిడెంట్ అవుతా ఉంది.
ఆ టర్నింగ్లో సో మొత్తం జరిగే తిరిగేటువంటి టైంలో యాక్సిడెంట్లు అవుతున్నాయి సార్. ఆ ఎక్కువ ప్లేస్ ఇది వల్ల. సో అంబేద్కర్ గారు మా అందరికి మనందరి రాజ్యాంగ నిర్మాత, అంబేద్కర్ స్టాచ్యూ ఉండవలసింది. కాకపోతే ఆ చుట్టూ బాటిన ఆ రోజులు అంత ట్రాఫిక్ లేకుండా ఇలా ట్రాఫిక్ పెరిగింది. సో దాంతో యాక్సిడెంట్లు అవుతున్న చాలా మంది రిప్రజెంట్ చేస్తున్నారు. అది కొద్దిగా పోలీసు వారు కొంచెం చొరవ తీసుకొని అక్కడ అది జరగకుండా చూడవలసిందిగా మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. మిగతాది మనకు కొత్త పోలీస్ స్టేషన్లు గుడిపల్లి, మరి అదేవిధంగా మల్లెపల్లి, అదేవిధంగా నేడు, ఈ మూడు కొత్త మండలాలైనా కొత్త పోలీస్ స్టేషన్లు అవసరం ఉన్నాయి. కాబట్టి ఈ కొత్త పోలీస్ స్టేషన్ కొరకు ప్రతిపాదనలు మీతో మీ మీ తరఫున మీరు పంపండి. మరి నేను కూడా ప్రభుత్వానికి మరి రేపు కొత్త డీజీ ఎవరో వచ్చిన తర్వాత వారికి రిక్వెస్ట్ చేస్తాను, ప్రభుత్వాన్ని కూడా రిక్వెస్ట్ చేస్తాను. సో తప్పకుండా ఈ మూడు పోలీస్ స్టేషన్లు కూడా మొన్న నేను కలెక్టర్ గారు అనుకోకుండా గౌరవ మంత్రి గారు వెంకరెడ్డి గారి ఛాంబర్కు నేను సడన్గా ఏదో పని మీద పోయిన ఆ రోజు రివ్యూ ఉంటే సో కలెక్టర్ గారు కూడా ఆ రివ్యూకి వచ్చినారు. ఆ రోజు మేమిద్దరం అక్కడ ఉండటం వల్ల ఈ దేవరకొండకు సంబంధించిన కొత్త మండల ఇంక్లూడింగ్ ఆర్డీఓ ఆఫీస్తో సహా ఆర్డీఓ ఆఫీసు, ట్రెజరీ, అదేవిధంగా తహసీల్ ఆఫీస్ దేవరకొండ కూలిపోతుంది, రేపు మాపు అది కింద పడిపోతుంది. సో ఇవన్నీ కూడా ఎప్పుడో మనం ఆ నవాబులు కట్టినటువంటి ఆఫీసులు కాబట్టి కార్యాలయాలు అవి శిథిలావస్థలో చేరినాయి. కాబట్టి ఆ రోజు నేను అక్కడికక్కడే అడిగినాను, మీరంతా కట్టి నల్గొండ కట్టేసుకున్నాను, నా దేవరకొండ ఆర్డీఓ ఆఫీస్ లేదు, ఎంఆర్ ఆఫీస్ కూలిపోయేటట్టుంది, మా కొత్త బిల్డింగ్ ఎందుకు కట్టి అంటే పాపం ఇమ్మీడియట్లీగా వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళని పిలిచి ఎమ్మెల్యే గారి లెటర్ తీసుకొని వెంటనే దానికి సంబంధించిన ప్రతిపాదనలన్నీ పంపండి. ఎన్ని Neredugommu, Gudupalli, Mallepally, M P D O office and tehsil office, అదేవిధంగా Devarakonda M P D O office, R D O office, ఇవన్నీ కూడా కొత్త మంజూరు చేయడానికి ఇప్పటికే ప్రభుత్వం ఎస్టిమేట్లు వేసి ప్రతిపాదన కొరకు కూడా మంత్రి గారు కూడా దానికి కన్సల్ట్ ఇచ్చి త్వరలోనే అవి మంజూరు చేసుకొని నూతన భవనాలు ఏర్పాటు చేయడానికి అవకాశం కలిగిందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తాము. నిన్న మేడం వచ్చి మనం ఆ జగతే చా వెంచర్లో అప్పుడు నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఆయన వెంచర్ చేసిండు. ఆ వెంచర్లో నేను ఆ రోజు ఆర్డీఓ ఆఫీస్ నేనే తెచ్చినా కూడా ఆ కార్యాలయం కట్టే అదృష్టం కూడా నాకే వచ్చింది మళ్ళీ. సో నేను ఆర్డీఓ ఆఫీస్ కొరకు అప్పుడు ఆడ ఒక హాఫ్ ఎకర్ ఉందా, ఎంత ఉంది హాఫ్ ఎకర్ ఆ వెంచర్లో ఆ రోజు నేను కొట్లాడి తీపిచ్చినాను. కానీ నిన్న మేడం చూసిన తర్వాత ఎందుకు ఆమె సాటిస్ఫాక్షన్, మనం ఒక మంచి ఆర్డీఓ ఆఫీస్ కట్టదలుచుకున్నాం, ఒక మోడల్ ఆర్డీఓ ఆఫీస్ కట్టదలుచుకున్నాం కాబట్టి కొంచెం రోడ్ సైడ్ అయితే బాగుంటుందని రిక్వెస్ట్ చేస్తున్నారు వాళ్ళు. సో మీరు ఎక్కడన్నా మీరే మీ చేతిలోనే కానీ సర్వే మీ చేతిలో ఉంటే మీరు ఆర్డీఓనే ఉంటారు, మీ ఆఫీసేనే. సో ఎక్కడని కరెక్ట్ అనుకూలమైనటువంటి ప్లేస్ ఉందో కానీ పబ్లిక్ కూడా కొంత కన్వీనియంట్ ఉండాలి. దయచేసి ఆఫీస్ మంచి ఆఫీస్ కడదాం. ఆ కట్టే సందర్భంలో మరి స్థలానికి సంబంధించి ఆ ఈ స్థల సేకరణ మరి చేసి పూర్తి చేసి మనం ఇలా కూర్చున్నట్టు, అందుకే పోలీసు వాళ్ళకు కూడా పనిచేసే అవకాశం నాకు కలిగినందుకు నిజంగా నేను చాలా అదృష్టం. నేను ఇంత పెద్ద లీడర్ కావడానికి దేవరకొండ పోలీస్ స్టేషనే కారణం.
నిజంగా నా రైల్ నేను ఆ యూత్ నుంచి కాకుండా నేను ఓడిపోయి ఎంపీటీసీగా ఓడిపోయినాడు, నేను ఊరికే పోలీస్ స్టేషన్కి వస్తుంటే అప్పుడు కాంగ్రెస్లో చాలా తక్కువ మంది ఉన్నారు. రాగనాయ్ గారు అప్పుడు ఆయన కూడా ఓడిపోయి ఉన్నాడు, నేను లోకల్లో ఉంటుండే, డీడీ గారు ఉంటుండే. నాకు చాలామంది మిత్రులు ఉన్నారు పాపం. అప్పుడు ఇప్పుడు సగం మంది రిటైర్ అయిపోయారు ఎస్ఐలు, చాలామంది ఏదో అంటే కొంత స్టేజ్ కూడా పోయింది. నేను పోలీస్ స్టేషన్ ప్రతి పంచాయతీ జరిగితే నేను ఇడిపించుకొని పోయేది, నేను నా పని అగ్రిమెంట్ చేసి రేపు తీసుకొస్తా సార్ అని పంపాను. వాళ్ళు నాకు ఆ మర్యాద ఇచ్చి గౌరవించడం వల్ల నాకు ఆ ఇమేజ్ వచ్చింది, పేరు వచ్చింది. చాలా దూరంగా ఈరోజు ఇన్ని సంవత్సరాలు రాజకీయంగా నిలబడడానికి ఇలా పోలీస్ డిపార్ట్మెంట్ నా పట్ల ఉన్నటువంటి గౌరవం, చాలామందికి నాకు ఆ గౌరవం ఉంది, అది ఉండడానికి మీ డిపార్ట్మెంటే కారణం. అందుకే నేను ఇవాళ పోలీస్ డిపార్ట్మెంట్ చిన్న హోమ్ గార్డ్ని కూడా చాలా అంత గౌరవంగా చూసుకుంటాను. మాకు అంత అనుబంధంగా ఉండేటువంటి డిపార్ట్మెంటు మరి ప్రజలందరూ కూడా రక్షణ కోరేటువంటి డిపార్ట్మెంట్, మాకు రక్షణగా మీకు రక్షణ అందరికీ ఉండే డిపార్ట్మెంటు. ఆ డిపార్ట్మెంట్ని మరి శాంతి భద్రతలో ఈ రాష్ట్రంలో కానీ ఎక్కడ కానీ అభివృద్ధి జరగాలంటే ముందు శాంతి భద్రతలు ఉండాలి. శాంతి భద్రతలు లేని కాడ అభివృద్ధి జరగదు. అందుకని శాంతి భద్రతలు కాపాడే విషయంలో మరి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఏఎస్పీ కానీ, సిఐ గారు కానీ, ఎస్ఐలు కానీ అందరూ కూడా బాగా పనిచేస్తున్నారు. ఈ జిల్లా పోలీస్ డిపార్ట్మెంట్కి మరి నాయకత్వం వహిస్తున్నటువంటి ఎస్పీ గారి యొక్క ఆధ్వర్యంలో మరి జిల్లా అంతా కూడా ప్రశాంతంగా ఉన్నది, మంచి అభివృద్ధి పదంలో బ్రహ్మాండంగా వెళ్తున్నాం. ఈ సీసీ రోడ్లు మొత్తం నేనే వేసిన ఈ డిపార్ట్మెంట్ మొత్తం, ఈ పోలీస్ క్వార్టర్ల మొత్తం. మీరు తాగే కృష్ణ వాటరు సురేష్ బాబు డిఎస్పీ ఉండేప్పుడు, ఈ సురేష్ బాబు డిఎస్పీ కూడా కృష్ణ వాటర్ లేదు ఇలా, ఆ సంపు మొత్తం నేనే కట్టించి ఆ సంపులో కృష్ణ వాటర్ వేయించినప్పుడు. సో ఇది పోలీస్ డిపార్ట్మెంట్కి నాకున్న ఆ అనుబంధం, వాళ్ళతో నాకు ఎప్పుడు ఉండే వాళ్ళు కూడా మంచిగా ఉండాలి, మేమెంత ఉంటామో వాళ్ళు కూడా అంత మంచిగా ఉండాలని కోరుకుంటాం కాబట్టి వాళ్ళ ఫ్యామిలీస్ తోటి ఉంటారు, వాళ్ళకి ఏ రకమైన ఇబ్బంది ఉండదు. ఈ రకమైనటువంటి కార్యక్రమాలు మరి పోలీసుకు మనకి ఎప్పుడు కూడా వాళ్ళ మనం ఎంత సహకరిస్తే అంత శాంతి భద్రతలు ఉంటాయి. వాళ్ళు కొన్నిసార్లు మనలాగా కొన్నిసార్లు కఠినంగా కూడా వ్యవహరించాల్సి వస్తుంది. వ్యవహరించకపోతే వాళ్ళ కంట్రోల్లో ఉండదు. మనం అనుకున్న పోలీసు బాగా ఇది చేస్తున్నారు అనుకున్నాం, కానీ ఎంతో కొంత వాళ్ళు కఠినంగా ఉండకపోతే మనకు శాంతి భద్రత మన కంట్రోల్ ఉండదు, ఎవరు భయపడారు. ఒకప్పుడు పోలీసులు చూసి ఇప్పుడు పోలీసులు చూస్తే విచిత్రం అనిపిస్తుంది అసలు. ఒకప్పుడు పోలీసు పోలీస్ స్టేషన్ ఒక లీడర్ తప్ప సామాన్యుడు పోలేని పరిస్థితి. పోలీస్ స్టేషన్ పోవాలంటే ఎవడో లీడర్ని పట్టుకొని పోవాలి సార్. ఇవాళ పోలీస్కి సామాన్యుడు డైరెక్ట్గా ఇలా ఫ్రెండ్లీ పోలీస్ అని ప్రతి ఒక్కరు పోలీస్ స్టేషన్ పోయి కూర్చొని మాట్లాడుకొని సమస్య పరిష్కరించే దిశగా ఇవాళ అంత డెవలప్మెంట్ అంటే ప్రజలు కూడా మార్పు వచ్చింది కొంత. ఇవాళ చిన్న చిన్న పంచాయతీలు తప్ప ఎవరు కోసం పార్టీ కోసం లేకపోతే లీడర్ కోసం కొట్లాడుకొని చంపుకునే రోజులు లేవు. ఒకప్పుడు చాలా మర్డర్లు జరిగేది పార్టీల కోసం, రాజకీయ నాయకుల కోసం. ఈ రోజు అంతా ఎవరు లేరు. సో ఎవరికి వాడు తెలివిలో ఉన్నారు, ప్రజలు తెలివిలో ఉన్నారు, నాయకులు తెలివిలో లేరు. ఏదైనా శాంతి భద్రతలు కాపాడంలో మరి పోలీస్ శాఖ మన ప్రాంతంలో కానీ జిల్లాలో కానీ మరి చేస్తున్న కృషికి మరి స్ఫూర్తిగా ఈ ప్రభుత్వం తరఫున నా తరఫున మరొకసారి నా హృదయమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో ఇవాళ మనతో పాటు పాల్గొని మరి ప్రారంభోత్సవాన్ని విచ్చేసిన ఎస్పీ గారికి మరొకసారి నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.